నమస్కారం మిత్రులకు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ నారు వచ్చేసి వెయ్యి పది అండి. ఇది నేను విత్తన శుద్ధిలో మనకు మంచి రిజల్ట్ రావడం కోసం ఇక్కడ ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ అంటే ఇప్పటికి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సుమారుగా. నా పక్కన కూడా వేరే వాళ్ళది ఉంది, అది కూడా అది ఇంకొక ఫైవ్ డేస్ ఎక్కువనే. అది దీనికి కంపేర్ చేద్దాము. ఇది ఇలా రావడానికి గల కారణాలు ఏందనేది ఇక్కడ నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు కనుక ఆ విత్తన శుద్ధిలో ఇటువంటి ఇటువంటి వాటిని వాడుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చూపించడం కోసం ఇక్కడ మీకు వీడియో తీస్తున్నా. చూడొచ్చు ఇక్కడ ఆ లిక్విడ్ వచ్చేసి మనకు ఆప్సా ఎయిటీ అండి. నేను విత్తన శుద్ధిలో వాడినప్పుడు ఇలా జర్మినేషన్ అనేది చాలా అద్భుతంగా వచ్చింది. వాళ్ళతో పోల్చుకుంటే కూడా వాళ్ళు నాకన్నా ఒక ఫైవ్ డేస్ ముందు వేసినా కూడా వాళ్ళతో ఈక్వల్గా రావడం జరిగింది. ఇక్కడ మీరు ఈ నారు మడులను గమనించవచ్చు, ఇక్కడ పోసినటువంటి నారులన్నింటినీ. సో మిత్రులారా, మీరు వాడే ప్రతి ఇప్పుడు విత్తన శుద్ధిలో ఏ ఏ విధమైనటువంటి నారులోనైనా కానీ మన ఈ ఆప్సైట్ని కనుక వాడుకున్నట్లయితే ఇటువంటి మొలక శాతం కూడా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా వచ్చింది. నేను పరిశాన్ అవుతున్నాను. సో మీకు కూడా ఈ మన అప్సా ఎయిటీకి సంబంధించింది కావాలనుకుంటే నా నెంబర్ ఇస్తాను, మీరు నాకు కాల్ చేయండి. ఈ నేను ఈ అప్సా ఎయిటీని ఒక నారుమడిలే కాకుండా ప్రతి దాంట్లో నేను వాడుకోవడం వల్ల నాకు మెరుగైన ఫలితాలు కనపడుతున్నాయి. సో మీరు కూడా ఈ అప్సా ఎయిటీకి కావాల్సి ఉంటే నాకు ఇప్పుడే కాల్ చేయండి. ఓకే అండి. ఇక్కడ చూడొచ్చు, మరొకసారి చూపెడుతున్నాను. నారుమడిని మొత్తం పూర్తిగా చూపిస్తున్నాను. సో మీరు రైతును కూడా చూడాలనుకుంటే ఇక్కడ రైతును కూడా చూపిస్తాను. ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. ఓకే అండి. ఈ విధంగా మనము ప్రతి దాంట్లో కూడా మనం వాడుకోవచ్చు కాబట్టి అద్భుతమైన ఫలితాలను నేను గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. సో ఓకే, ఉంటాను మరి. జై హింద్.